అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి పెండింగ్ బిల్లులకు మోక్షం ప్రభుత్వ ప్రకటన అయితే జారీ చేయడం జరిగిందండి. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఎట్టకేలకు సూపర్ గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఉద్యోగులకు పెండింగ్ బిల్లులకు త్వరలోనే మోక్షం. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క గారిని కలిసి వినతి పత్రం అందించిన ఉద్యోగుల జేఏసీ ప్రతినిధులు. సానుకూలంగా స్పందించిన డిప్యూటీ సీఎం త్వరలో విడుదల చేస్తామని డిప్యూటీ సీఎం హామీ అయితే ఇవ్వడం జరిగిందండి. సో ప్రభుత్వ ఉద్యోగుల పెండింగ్ బిల్లులకు త్వరలోనే మోక్షం లభిస్తుందని ఉద్యోగులు జేఏసీ చైర్మన్ బి లచ్చిరెడ్డి తెలిపారు. ఉద్యోగుల పెండింగ్ బిల్లులను వెంటనే విడుదల చేయాలని కోరుతూ శుక్రవారం ఉదయం ప్రజాభవన్లో తెలంగాణ ఉద్యోగుల జేఏసీ చైర్మన్ వి లచ్చిరెడ్డి ఆధ్వర్యంలో జేఏసీ ప్రతినిధులు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కను కలిసి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలను లచ్చిరెడ్డి డిప్యూటీ సీఎంకు వివరించారు. ఇందులో ప్రధానంగా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన పెండింగ్ బిల్లుల క్లియరెన్స్తో పాటుగా రాష్ట్ర స్థాయిలోనూ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు పెండింగ్ బిల్లుల క్లియరెన్స్ అనివార్యతను వివరించడం జరిగిందండి. ఇక ఉద్యోగుల జేఏసీ చైర్మన్ నాయకుల వినతిపై సానుకూలంగా స్పందించిన డిప్యూటీ సీఎం ఉద్యోగుల సమస్యలను పరిష్కరిస్తామని, త్వరలోనే పెండింగ్లో ఉన్నటువంటి బిల్లులను విడతల వారీగా జమ చేస్తామని ఇక్కడ హామీ ఇవ్వడం జరిగింది. సో విడుదల చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. అయితే ఆల్రెడీ మనకి ఏప్రిల్ నెల నుంచే సుమారుగా ఫైవ్ హండ్రెడ్ నుంచి సిక్స్ హండ్రెడ్ క్రోర్స్ వరకు ఉద్యోగులకి సంబంధించి ప్రతి నెల పెండింగ్ బిల్లును రిలీజ్ చేస్తామని ఇదివరకు అప్డేట్ అయితే ఇచ్చి ఉన్నారు. దీనికి సంబంధించి ఈ నెల నుంచే ప్రాసెస్ని అయితే వేగవంతం చేయాలి. Thank you friends, have nice day.